హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. మరి అన్నం పరబ్రహ్మ స్వరూపం. మనం భోజనం చేసేటప్పుడు ఎంత కావాలి అంటే అంతే వడ్డించుకోవాలి. మరి ఎక్కువ వడ్డించుకొని ఆ మిగిలిందని చెప్పేసి పడేయటం అది సరైన పద్ధతి కాదు. మరి రైతులు ఎంతో చెమటోడ్చి ఆరుగాలం పండించిన ఈ భోజనాన్ని మనం వృధా చేస్తే రైతులుగా దేవుడు కూడా క్షమించడు. మరి ఆ రైతు దేవుళ్ళు కష్టపడి పండించిన ఈ ఆహారాన్ని మనం ఎంతో విలువగా, ఎంతో పొదుపుగా వాడుకోవాల్సిన అవసరం ఉంది. మనం ఎంత తిన్నా ఇబ్బంది లేదు, కానీ పడేయటం మటుకు చేయకూడదు. మన పిల్లలకు కూడా మనం మొదటి నుంచి కూడా ఈ ఆహార పదార్థాలు వృధా చేయకూడదని నేర్పించాలి. మన పెళ్ళిళ్ళకి కానీ ఫంక్షన్ కానీ వెళ్ళినప్పుడు ఎన్నో రకాల ఆహార పదార్థాలు పెడతా ఉంటారు. మరి వాళ్ళు మనకి ఈ ఆహార పదార్థాలు పెట్టడం వల్ల మంచిదే, కానీ ఎక్కువ ఆహార పదార్థాలు రకాలు ఉండటం వల్ల అవి వృధా అయిపోతాయి. అలా వృధా అయిపోవటం వల్ల కూడా మనకు పెట్ట పెట్టింది మంచిదైనా కానీ ఆ వృధా అవటం వల్ల కూడా వాళ్ళకి మంచిది కాదు. మరి కాబట్టి ఫ్రెండ్స్, మనం భోజనం తినేటప్పుడు ఎంత కావాలంటే అంతవరకే తినండి, ఎప్పుడు కూడా వృధా చేయకండి. ఎందుకంటే ఈరోజు పొలాలు కూడా తగ్గిపోతూ ఉన్నాయి. ఏరియా ఎక్కడ కూడా పొలాలు కూడా పండించే రైతులు కూడా కనబడట్లేదు. కాబట్టి మనం ఆహార పదార్థాన్ని ఎంత అవకాశం ఉంటే అంత వృధా చేయకుండా మనం వాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి ఫ్రెండ్స్, మీరందరూ కూడా ఫంక్షన్కి వెళ్ళినా మన ఇంట్లో అయినా కానీ ఆహార పదార్థాలు ఎక్కడ కూడా వృధా చేయకండి. ఇది నా మనవి. మీకు తెలిసిన వాళ్ళందరూ కూడా ఇదే పద్ధతి పాటించమని చెప్పండి. మనకు కావాల్సిన వరకే పెట్టించుకుందాం. ఫ్రెండ్స్, నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకొక వీడియోతో కలుద్దాం. జై హింద్. హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. మరి అన్నం పరబ్రహ్మ స్వరూపం. మనం భోజనం చేసేటప్పుడు ఎంత కావాలి అంటే అంతే వడ్డించుకోవాలి. మరి ఎక్కువ వడ్డించుకొని ఆ మిగిలిందని చెప్పేసి పడేయటం అది సరైన పద్ధతి కాదు. మరి రైతులు ఎంతో చెమటోడ్చి ఆరుగాలం పండించిన ఈ భోజనాన్ని మనం వృధా చేస్తే రైతులుగా దేవుడు కూడా క్షమించడు. మరి ఆ రైతు దేవుళ్ళు కష్టపడి పండించిన ఈ ఆహారాన్ని మనం ఎంతో విలువగా, ఎంతో పొదుపుగా వాడుకోవాల్సిన అవసరం ఉంది. మనం ఎంత తిన్నా ఇబ్బంది లేదు, కానీ పడేయటం మటుకు చేయకూడదు. మన పిల్లలకు కూడా మనం మొదటి నుంచి కూడా ఈ ఆహార పదార్థాలు వృధా చేయకూడదని నేర్పించాలి. మన పెళ్ళిళ్ళకి కానీ ఫంక్షన్ కానీ వెళ్ళినప్పుడు ఎన్నో రకాల ఆహార పదార్థాలు పెడతా ఉంటారు. మరి వాళ్ళు మనకి ఈ ఆహార పదార్థాలు పెట్టడం వల్ల మంచిదే, కానీ ఎక్కువ ఆహార పదార్థాలు రకాలు ఉండటం.